Welcome to TJ9 news.
Kakinada జిల్లా pithapuram నియోజకవర్గం pithapuram మండలంలో ఈరోజు ఇక్కడ ఏలేరు వలన, ఇదిగో ఏలేరు అంటే భారీ ఎత్తులో ఏలేరు, ఇదంతా మొత్తం గట్లన్నీ కూడేసినాయి. ఈ ఏలేరులో ఇతనికి దాదాపుగా 2 ఎకరాల భూమి ఇక్కడ చిత్తుకు చేస్తున్నానని చెప్తున్నాడు ఈయన. మీ పేరేం పేరు సార్?
నా పేరు మోరుకు సత్యబాబు అండి.
మోర్కు సత్యబాబు గారు. సత్యబాబు గారు, ఇది వ్యవసాయం ఈ స్టేజ్కి రానాకి గట్లంకలు వేయాలి, దమ్ము చేయించాలి, పట్టు తోలాలి, ఊడు పూడిపించాలి, దాని ముందు ఆకుముడికి తయారు చేయించాలి, ఆకుముడి దమ్ము చేయించాలి, ఆకు వేయాలి, విత్తనాలు వేయాలి, పిండి వేయాలి.
అవునండి.
ఇవన్నీ చేసినాక ఊడుపుకి ఏమంటే ఊడుపుకి చేను బాటలు వేయడానికి ఏమంటే తర్వాత 2-3 సార్లు పిండి అయినాకి దాదాపుగా ఈ రోజుకి దాదాపుగా నేను చెప్పినవన్నీ కూడా ఎకరానికి ఎంత పెట్టుబడి వస్తుంది అంటారు?
ఒక 28 అవుతుంది.
ఒక 28,000 దాకా అవుతుంది.
28 28,000 అవుతుందండి.
ఇప్పుడు దాకా ఒక 28,000 అవుతుంది.
28,000 అవుతుందండి.
ఇంకేముందండి రేపు పెట్టుబడి పెట్టడానికి? ఇంకేమైనా
ఇంకేం ఇంకా అసలు ఇంకా ఇక్కడి నుంచి ఉందా, ఇంకో ఒకసారి మందు కొట్టచ్చు. నెక్స్ట్ మనం పిండిలు వేసుకోవాలి, అక్కడ పిండి వేయాలి.
ఒకసారి ఇంకా పిండి వేయాలి, ఇంకా ఒకసారి పిండి వేసి ఇంకా మందు కొడితే ఇంకా మందు కొడితే తెగులు పడితే పోతే అయిపోతుంది.
ఓ 2 సార్లు దోమ మందు అని మనం మాగుడు మందు తెగులుని బట్టి కొడతామండి. అయిపోతుంది.
కానీ రైతు అయితే మాత్రం పూర్తిగా పెట్టుబడి అయితే మాత్రం పెట్టేశారు.
పెట్టేసాడండి.
మొత్తం పూర్తిగా పెట్టుబడి ఎంత మొత్తం అంటే 80% పెట్టుబడి అయిపోయింది.
80% పెట్టుబడి అయిపోయిందండి. 80-85% అయిపోయిందండి.
85% అంటే ఇంచుమించులో 28,000 రూపాయలు దాదాపుగా ఈ రోజు వరకు ఒక ఎకరానికి పెట్టుబడి అవుతుందని ఇక్కడ చేస్తున్న కౌలు రైతులు.
దగ్గరకు
వీళ్ళు 2 ఎకరాలు భూమి చేస్తున్నారంటండి. ఇక్కడ ఈ కౌలు రైతు అయితే దాదాపుగా 28,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక ఎకరానికి పెట్టుబడి పెడితే ఇవాళ ఎందుకు పని చేయకుండా ఏమంటే ఇప్పుడు ఈ దుబ్బు ఉంది కదా, ఇంక ఈ దుబ్బు ఇంక దేనికి పని చేయదు, ఇంక ఇది పోనట్టింది, ఇంకా మీది ఆరిపోయినా కూడా ఇంకేమవుతుంది, ఇంక దీనివల్ల అయితే ఇంకేమవుతాం,
ఎకరాకి దేనికి పని చేయదండి. ఇంకా పోయినట్టండి అది. ఇంకా ఇంకేం లేదండి, ఇంకా ఉపయోగం లేదండి, ఇంకా ఉపయోగం లేదండి, ఇంకా పోయినట్టండి.
ఇంక మొత్తం పోనట్టే. మరి దీనికి మన నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు, అలాగే ప్రభుత్వంలో కూడా కీలకంగా ఉన్న ముఖ్యమంత్రి చేస్తున్న నాయకుడు ఆయన. మరి ఈ pithapuram నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన వహించేటప్పుడు మరి ఇక్కడ నష్టపరిహారంగా ఏమైనా ప్రకటించినట్టుగా ఏమైనా ఉన్నాయండి?
ఇంకా ప్రస్తుతానికి లేదండి. వచ్చి చూసి రాసుకుని వెళ్తా అన్నారు.
అందరూ రాసుకుని వెళ్తున్నారు.
రాసుకున్న తర్వాత మనకి ఎంత లాస్ వచ్చిందన్నది తర్వాత వేస్తున్నారండి.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఒక్కసారి చూస్తే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.
వర్మ గారు వచ్చారండి.
ఆయన వర్మ గారు వచ్చారు, ఒక మన pithapuram ఎమ్మెల్యే గారు కాబట్టి ఒక్కసారి వచ్చి ఇక్కడ ఈ గండ్లకు ఒక్కసారి రావాలి, ఆయనకు తెలియదు కదా.
వర్మ గారు వచ్చారండి. వర్మ గారు ఇప్పుడు వచ్చారు, ఒక 1 అవర్ బ్యాక్ వచ్చారండి.
ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఆయన రానాకి ఇవాళ జనాలతో కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది.
జనవరి
ఒక ప్రేమున్న నాయకుడు
అలాగ అనుకుంటలేదు, జనాలతో ఇబ్బంది అని ఎవరు అనుకుంటలేదండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎవరో రావట్లేదని కొంతమంది నాయకులే అనుకుంటున్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా తన నియోజకవర్గంలో ఈ విధంగా జరిగింది కాబట్టి మీకు నష్టపరిహారం 28,000 రూపాయలకి ఒక ఎకరానికి 28,000 రూపాయలు పెట్టుబడి అయిందని ఈయన చెప్తున్నాడు. ఆ 28,000 ఇచ్చేస్తే మరి దీన్ని ఊరు పొడిచినాకైనా పనిచేస్తుందండి?
పని ఇది మట్టి అవదండి
అంటే ఇప్పుడు తీసేసి మరి ఇప్పుడు ఎద దమ్ము మరి దమ్ము చేయించి ఎద చల్లించి మనకి ఏం పని అవదండి,
ఇంకేం పని చేయదండి, మళ్ళీ ఇంకా దాళవాకే పనిచేస్తుందండి.
అవదండి అవదండి అవదు. ఇంక మళ్ళీ పంటకండి, దాలవ పంటకే పనిచేస్తుంది, దాలవ పంటకే పనిచేస్తుంది,
ఇంకా దాలాకే పని చేస్తుంది, ఇంక అందాక పని చేయదు.
ఇంకేం పని చేయదు.
ఇంక దేనికి పనిచేయదు.
ఇప్పుడు అందుకని ఇక్కడ ఉన్న రైతులు pithapuram నియోజకవర్గంలో పిఠాపురానికి ఏరియాకి చెందిన రాపర్తి గ్రామానికి చెందిన రైతులు వీళ్ళ ఆవేదన అయితే ఏ విధంగా చెప్తున్నారో ఒకసారి మీరు చూడండి. ఇంత అలా గుడి కాదు కదా, ఇక్కడ పెద్ద కాలువ కింద అయిపోయింది. ఇంత ఎలాగైందండి ఇక్కడ?
ఆ గండి కొట్టిందండి. గండి కొట్టిన తర్వాత ఈ చిన్న ఇంత ముందు ఇంత అయిందండి గండి, ఇంత అయిందండి అలాగే చూస్తానికి పెద్ద అయిపోయిందండి.
పెద్దగండి అయిపోయింది,
గండి చిన్న గండి కదండి, బాగా మొత్తం ఆ గుడి వేసిందండి.
అక్కడ కొట్టేసింది.
గుడి వేసిందండి. ఆ గుడి మేము 10 మంది వచ్చామండి. గుడి కానీ మాకు కాపాడుతాం, మా తల్లిని కాపాడతారని చెప్పి వచ్చామండి. ఎక్కడ కాపాడినా మేము దిగడానికి చూడలేదు, అవకాశం కూడా ఇవ్వలేదు మా తల్లి.
చూడలేదు. ఇప్పుడు మనకి ఏం పోయినా రైతులు రైతాంగం పోయారు, మొత్తం అందరు సమస్త అందరు పోయారు. ఏలేశ్వరం ప్రాజెక్టు ఎప్పుడైతే గేట్లు ఎత్తారో, గేట్లు ఎత్తకపోతే ప్రాజెక్ట్ పడిపోద్ది.
అది పడిపోతుంది,
ప్రాజెక్ట్ పడకుండా ఉండాలంటే దీని పరిసర ప్రాంతాల్లో వచ్చే దారిలో మొత్తం అంతా నాశనం అయిపోతుంది. అందుకని ఏంటంటే
అది గవర్నమెంట్ కరెక్ట్గా మంచిగా ఆలోచించిందండి. ప్లస్ ఏంటంటే గేట్లు ఎత్తారు. గేట్లు ఎత్తకపోతే అక్కడ
ప్రాజెక్ట్ పడిపోద్ది.
అది ఇబ్బంది, అది ఇబ్బంది కదా మరి.
ప్రాజెక్ట్ పడిపోద్ది. ప్లస్ అక్కడ 4-5 ఊర్లు పడిపోతాయి. ఇక్కడ రాబోతుకి గొరికెండి అని ఒక చిన్న కాలువ ఉందండి. చిన్నగా పెద్దే. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ నుంచి రాపత్తి రాయవరం దాకా మొత్తం కొడేసిందండి. ఇటు పక్క మామూలుగా pithapuram దాకా, pithapuram గొల్లపల్లి దాకా కొడేసిందండి.
మొత్తం కొట్టేసింది అది.
గండి కొడేసిందండి. గండి కొడేసి మొత్తం పొలాలు కాలువలు మొత్తం నాశనం అయిపోయాయండి. ఇక్కడ గుడి ఉండదండి. గుడి కూడా మొత్తం గండి కొడేసి ఫ్లోటింగ్ గంగాదేవికి ఎవరు చెప్తారండి?
అవునవును. ఇలాగ గండ్లు కొట్టేయడం ఎప్పుడైనా మీరు చూసారు? ఇదే చూడమా?
లేదు లేదండి.
ఇదే మొదటిసారిగా చూస్తున్నాం. కొద్దిగా వచ్చింది కానీ ఇంత ఉగ్రంగా రాలేదండి.
ఇంత ప్రళయంగా రాలేదు.
అది.
అప్పుడు నీ వయసు ఎంత ఉంటుందండి ఇంచుమించులో?
45 సంవత్సరాలు.
45 సంవత్సరాలు. ఈ 45 సంవత్సరాల్లో ఇంత పెద్ద వరద ఎప్పుడన్నా వచ్చిందా? ఇదే రావడమా?
ఇదే మొదటిసారిగా రావడం అండి మాకు.
ఇదే మొదటిసారి.
అవును.
ఉన్న రైతులు చెప్పడం ఏంటంటే అండి, దాదాపుగా ఇతని వయసు ఒక 45 సంవత్సరాలు అంటున్నాడు. ఎప్పుడూ ఇంత వరద రాలేదట. మామూలుగా తూతూ మంత్రంగా వచ్చిపోయేది కానీ ఇంత పెద్ద వరద ఇంత గట్టిగా ఎప్పుడూ రాలేదండి. ఈ రావటం వల్ల pithapuram నియోజకవర్గంలో రైతులందరూ కూడా చాలా మట్టుకి మునిగిపోయిన వాళ్ళందరూ కూడా సర్వనాశనం అయిపోయారని. దయచేసి ఏంటంటే దీనికి ఏలేశ్వరం ప్రాజెక్టుకి శాశ్వత పరిష్కారం చేయాలి. ఎలా చేయాలంటే అండి, డైరెక్ట్గా కాల సముద్రంలోకి ఉండాలి. గేట్లు ఎత్తిన వెంటనే ఇలాగ చిన్న కాలువలు అంటే రావడం కాకుండా డైరెక్ట్గా అక్కడి నుంచి కాలువ బంగాళాఖాతంలోకి ఉండేలా కలిసిలాగా ఉండాలి తప్ప ఇలాగ ఉండడం వల్ల ఇయ్యాల కాకపోయినా రేపైనా ఎప్పుడైనా సరే ఖచ్చితంగా దీనివల్ల ఎఫెక్ట్ ఉంటుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.